అనేది నేరంగా మారిన రోజుల్లో మనం పాలమూరు పట్టణంలో బహుళ అస్తిత్వం గురించి మాట్లాడుతున్నాం. ఈ బహుళ అస్తిత్వాన్ని నిలబెట్టుకుంటే బహుళ ఆలోచనల్ని నిలబెట్టుకున్నట్లు, బహుళ ఆలోచనల్ని నిలబెట్టుకుంటే సాంస్కృతిక జాతీయవాదాన్ని ఓడించడానికి కావలసిన ప్రాతిపాదికల్ని, పరికరాల్ని, ప్రమేయాల్ని రూపొందించుకోవడానికి ప్రయత్నం చేసినట్లు అవుతుంది. అందుకే మిత్రులు, బహుళ అస్తిత్వం అనే మాట చాలా లోతైన మాట. ఈ లోతైన మాటల్లోకి లోతుగా వెళ్ళి కూడా మాట్లాడవచ్చు. కానీ ఇవాటి సందర్భంలో రెండు అంశాల మధ్య సాంస్కృతిక జాతీయవాదం అనే అంశాన్ని ప్రధానం చేసి బహుళ అస్తిత్వాలు కాపాడుకోవడానికి మన సంవాదం ఎట్లా ఉండాలి అనే విషయాన్ని మాత్రం నేను ప్రస్తావన చేసి, ఈ దేశంలో అమెరికన్ సామ్రాజ్యవాదం, యూరోపియన్ సామ్రాజ్యవాదం, ఇక్కడ బ్రాహ్మణీయ ఆధిపత్యం. బ్రాహ్మణీయ ఆధిపత్యం అంటే ఒక అర్థంలో వైదిక ఆధిపత్యము అని. నేను ఇప్పుడు హిందూ మత ఆధిపత్యం అని మాట్లాడితే ఇది ఒక భూతు మాటగా మారిపోయి చర్చలకు దారితీసి మనం జరుపుకుంటున్న సభ హిందువులకు వ్యతిరేకంగా జరుగుతున్న సభగా మారి ఇంకేమైనా జరిగే ప్రమాదం ఉన్నది. ప్రమాదం ఉన్నది కనుక నేను ఆ మాట వాడటం వాడకుండా ఉండటం లేదు. ఆ ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ముందుకొచ్చిన వాళ్ళం కనుక ఆ జాతీయ సాంస్కృతిక జాతీయవాదం దాడిని ఎన్నో సందర్భాల్లో స్వయంగా అనుభవించిన వాళ్ళం కనుక అది విషయం కాదు. కానీ మన శత్రువు చాలా అలర్టుగా, ఇక చూశారా వీళ్ళు హిందువులను తిడుతున్నారు, వీళ్ళు హిందువులను వ్యతిరేకిస్తున్నారు, వీళ్ళు హిందూ మతం మీద దాడి చేస్తున్నారు అని చాలా సులభంగా మన శిబిరంలో ఉండవలసిన ప్రజలని అవు మళ్లించుకుంటూ ఉన్నారు. ఇది వారికి చాలా సులభమైన సాధనంగా మారిపోయింది. అందుకే శత్రువుతో యుద్ధం చేసేటప్పుడు మనము మనకు కావలసిన పరికరాలని పదును పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ పరికరాలని పదును పెట్టుకునే క్రమంలో మన భాష కూడా ప్రధాన పాత్ర వహిస్తుంది. భాషనే ప్రధాన పాత్ర వహిస్తుంది. వైదిక మత ఆధిపత్యం, బ్రాహ్మణీ ఆధిపత్యం, సాంస్కృతిక జాతీయవాద ఆధిపత్యంగా ఈ దేశంలో ఎట్లా రూపొందిందో మనం చూస్తే దాన్ని ఎదుర్కోవడానికి ఇవాటి మన ఉద్యమం సరైన దిశలో ప్రయాణిస్తుంది. మిత్రులారా, సహజంగా మనిషి ఎవరైనా సరే మనిషి స్వభావంలోనే ఒక అసమ్మతి ఉంటుంది.
ప్రపంచంలో మీరు ఏ దేశంలోకైనా వెళ్ళండి, ఏ సమాజంలో చూడండి, ప్రతి మనిషి సహజ నిర్మాణం ఏమిటంటే అసమ్మతిని కలిగి ఉండటం. మార్క్స్ దీన్ని చాలా జాగ్రత్తగా గుర్తించాడు. దూసుకుపోయే తత్వానికి అది ఒక ప్రతీక. అందుకే ప్రమాదం అని తెలిసినా ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి మనిషి ప్రయాణం చేస్తారు. ఈ అసమ్మతి అనేది మానవ జీవితంలో భాగమైనప్పుడు మనిషి పశువుగా మారకుండా ఉండడానికి కూడా పెనుగులాట మొదలైంది. మనిషి మనిషిగా నిలబెట్టుకోవడానికి మనిషిని పశువుగా మారుస్తున్న ఒక క్రమం ఉన్నప్పుడు ఆ పశుతనం నుంచి మనిషితనంలోకి ప్రయాణం చేయడానికి ఒక పెనుగులాట ఉన్నది. ఆ పెనుగులాటనే ఆ మనిషిని మానవుడిగా, నూతన మానవుడిగా రూపొందించింది. అస్తిత్వం కోసం ప్రారంభమైన పోరాటం ఎప్పుడైనా సరే మనిషి నేనొక మనిషి అనే అస్తిత్వాన్ని వ్యక్తం చేస్తా. నేనొక మనిషిని గనక, నాకొక ఊరుంది గనక, నాకొక భాష ఉంది గనక, నాకొక నమ్మకం ఉంది గనక, నా నమ్మకాన్ని నేను నా ఇష్టం వచ్చినట్లు వ్యవహరించుకునే ఒక అవకాశం నాకు ఉండాలి అని ప్రతి మనిషి భావిస్తాడు. ప్రతి మనిషి చైతన్యం, ప్రతి మనిషికి ఒక చైతన్యం నిర్మాణం అవుతుంది. ప్రతి మనిషి చైతన్యం అవుతూ ఉంటారు. కానీ ప్రతి మనిషి చైతన్యాన్ని నిర్ణయించేది ఏమిటంటే వారి అస్తిత్వమే వారి చైతన్యాన్ని నిర్ణయిస్తుంది అన్నాడు. కనుక మనిషి అస్తిత్వం ఈ దేశంలో మనిషి అస్తిత్వం అంటే దళితుడు, అంటరాని వాడు, ఒక కమ్మ, ఒక రెడ్డి, ఒక వెలమ, ఒక బ్రాహ్మణ్, ఒక గౌడ, ఒక యాదవ, ఒక ముదిరాజు, ఒక మాల, ఒక మాదిగ, ఒక కమ్మరి, ఒక కుమ్మరి. ఇది ఈ దేశంలో మనిషి అస్తిత్వం అంటే. ఈ అస్తిత్వం నుంచి మనం మాట్లాడితే, ఈ అస్తిత్వం నుంచి మనం ఆలోచిస్తే, ఈ అస్తిత్వాలన్నిటికీ ప్రమాదం ఏర్పడిన ఒకానొక భావజాలం ఏమిటంటే ఈ దేశంలో జాతీయ సాంస్కృతిక వాదమే ఒక ప్రమాదం. అసలుకి ఈ దేశం దేశంగా నిర్మాణమైంది ఎప్పుడు? ఈ దేశానికి ఒక జాతీయత వచ్చింది ఎప్పుడు? ఆ జాతీయతకు రూపం ఏర్పడింది ఎప్పుడు? అది వాదంగా పరిణమించింది ఎప్పుడు? దాని సాంస్కృతిక ఆధిపత్యం నిర్మాణమైంది ఎప్పుడు అని చూస్తే తప్ప ఈ అన్ని అస్తిత్వాలు, ఇక్కడ బహుళ అస్తిత్వాలంటే వీటన్నిటి నిర్మాణమే ఈ దేశంలో బహుళ అస్తిత్వం. అందుకే మనిషి తన అస్తిత్వం కోసం ప్రారంభించిన పోరాటం అది చివరికి ఒక ఆధునిక మానవుడిగా పరిణామం చెందడానికి మూలమైంది. మనగడ కోసం జరిగిన ఈ పో ఒక విచక్షణని, మనిషిలో మంచితనాన్ని, మనిషిలో చెడుతనాన్ని, తన చుట్టూ చెడును వదిలేసుకొని తన చుట్టూ ఉన్న మంచిని స్వీకరించి ఆ ముందుకు వెళ్ళిన క్రమమే సంస్కృతి అని మనం ఒక స్థూలమైన అర్థంలో మాట్లాడుకుంటే, ఈ దేశంలో భిన్నత్వమే సంస్కృతి, అదే ఈ దేశానికి సౌందర్యం.
భిన్నత్వమే ఒక సంస్కృతి, అది దేశానికి సౌందర్యం. నాగరిక మానవ విలువను, సంస్కృతిని సంకుచితంగా అర్థం చేసుకునే ఒక ఆలోచన క్రమం అనేది ఈ దేశంలో ఎప్పుడో మొదలైంది. ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఇట్లాంటి ఆలోచన మొదలవుతుంది. కానీ విశాలార్థంలో చూసినప్పుడు మనుషులు ఒక స్థితి నుంచి మరో స్థితికి ప్రయాణం చేయటం, ఆ స్థితి నిన్నటి కన్నా బాగుండటం, గతకాలం మేలు వచ్చు కాలం కంటేను కాదు, వచ్చు కాలమే మేలు ఎప్పుడైనా గతకాలం కంటే. ఈ వచ్చు కాలమే మేలు అనుకున్నప్పుడు ఈ వచ్చు కాలం మేలు కాదు, గతకాలమే మేలు వచ్చు కాలం. పద్దెనిమిది వందల తొంభైకి వచ్చే నాటికి చికాగోకు వెళ్ళి ఈ దేశమంతా ప్రచారం చేసి, చికాగోకు వెళ్ళి అక్కడి నుంచి దేశంతో సంభాషణ చేసి, ప్రపంచంతో సంభాషణ చేసి సాంస్కృతిక జాతీయవాదం అని ఇవాళ మనం మాట్లాడుతున్న దానికి మొట్టమొదటి పునాది అక్కడ కనిపిస్తుంది. దేశంలో సంఘ సంస్కరణ వాదం అనేది ఒకటి ముందుకు వచ్చినప్పుడు మార్క్సిస్టు పరిభాషలో ఒక దయానంద సరస్వతి, రాజా రామ్మోహన్ రాయ్, ఈశ్వరచంద్ర విద్యాసాగర్, కందుకూరి వీరేశలింగం, గురజాల అప్పారావు ఇట్లాంటి వాళ్ళందరినీ మనం ఉద్దేశించి మాట్లాడి ఒక అంచనాకు రావాలంటే వీళ్ళ పట్ల మార్క్సిస్టు అవుట్లుక్ లో చెప్పాల్సి వస్తే వీళ్ళందరూ బూర్జువా సంస్కరణవాదానికి, బూర్జువా జాతీయవాదానికి వీళ్ళందరూ మూలము అని మాట్లాడతాం. కానీ ఆ బూర్జువా సంస్కరణవాదాన్ని, జాతీయవాదాన్ని ముందుకు తీసుకొచ్చిన వాళ్ళే ఈ దేశంలో జా హిందూ జాతీయవాదానికి వీళ్ళు అడ్డంకిగా మారారు అని వివేకానందుడు మొదలుపెట్టారు. ఈ సంస్కరణవాదమే ఈ దేశానికి అడ్డంకి, ఈ సంస్కరణవాదమే వైదిక మతానికి, ఈ సంస్కరణవాదమే హిందూ మతానికి, ఈ సంస్కరణవాదమే ఈ దేశ జాతీయవాదానికి, సాంస్కృతిక జాతీయవాదానికి అడ్డంకిగా ఉంది అని ఆనాడే వివేకానందుడు తన చికాగో ఉపన్యాసంలో మొదలుపెట్టాడు. మనం పూజించే దేవతలందరినీ పక్కన పెట్టండి. ఈ దేశంలో బహుళ అస్తిత్వంలో ఉన్నదేమిటి? మాదిగ వాళ్ళకి ఎల్లమ్మ ఉంటుంది, చాకలోళ్ళకి మడేలుంటాడు, గౌండ్లకి ఇంకో దేవుడు ఉంటాడు, యాదవులకి మరో దేవుడు ఉంటాడు. ఏ దేవుడు ఇంకొకరికి దేవుడు కాదు ఈ దేశంలో. ఆలోచించండి మిత్రులారా, ఈ దేశంలో ఒక్కొక్క కులానికి ఒక దేవుడు ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో మాతృస్వామిక క్రమంలో వచ్చిన దేవతలు ఉన్నారు, మరికొన్ని సమాజంలో పితృస్వామ్యం ఏర్పడిన తర్వాత పితృస్వామిక సమాజంలో వచ్చిన దేవతలు ఉన్నారు. కానీ ఒక కులము దేవత మరో కులానికి లేదు. ప్రతి కులానికి దేశంలో పండుగలు ఉన్నాయి, ప్రతి కులానికి ఒక పద్ధతి ఉన్నది. పెళ్లి పద్ధతి వేరుంది, చచ్చిపోయినప్పుడు వేరుంది. అంటే పుట్టినప్పటి నుంచి మరణించే వరకు మనిషి జీవితంలో మిళితమైన ప్రతి కార్యాచరణ సంస్కృతి అని మనం నిర్వచిస్తే ఈ సాంస్కృతిక జీవితం అంతా భిన్నంగా ఉన్నది, ఎవరికి వారికి భిన్నంగా ఉన్నది. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే మీ దేవతలందరినీ పక్కన పెట్టండి అన్నాడు స్వయంగా వివేకానందుడు. ఈ దేశంలో మీ దేవతలందరినీ పక్కన పెట్టండి, పెట్టి ఎవరిని పూజించాలి? భారతమాత ఒక దేవత.
సాంస్కృతిక జాతీయవాదం ఎట్లా మొదలైందంటే భారత మాత ఒక దేవత, ఓకే, భారత మాతగా భావించే దగ్గర మనం కూడా పరిమితులు ఉండక్కర్లేదు. ఇంతకుముందు స్కైబాబా చెప్పినట్లు అసలు జాతీయవాదం అనేది నీ సొంత నినాదమా? జాతీయవాదం అనేది నీ సొంత పేటెంటా? ఈ దేశంలో నిజమైన దేశభక్తులు ఎవరు? ఈ దేశాన్ని దేశంగా, తన దేశంగా, తన మట్టిగా, తన నీరుగా, తన ఆకాశంగా భావించిన వాళ్ళు ఎవరు? మా ఎన్కే రాశాడు ఈ దేశం అంటే ఏమిటో, లాల్ బనో బోలో వందే మాతరం. ఈ వందే మాతరం అంటే నీదేనా ఈ నినాదం? ఈ నినాదం నాది. ఈ నినాదం మట్టిని ప్రేమించిన వానిది. ఈ నినాదం మట్టి నుంచి మల్లెపూ లాంటి మెతుకులు తీసిన వాడిది. ఈ నినాదం శ్రమజీవులది. ఈ నినాదం ఉత్పత్తిని సృష్టించడం వల్లది. కనుక ఈ నినాదం నీది కాదు, ఈ ప్రజల నినాదం అయినప్పుడు భారత మాత వరకు ఓకే, భారతదేశం ఓకే, కానీ భారత మాతను ఏం చేశారు? దేవతగా మార్చారు. ఈ దేవతగా మార్చే దగ్గరే సాంస్కృతిక జాతీయవాదం మొదలైంది. కనుక జాతీయవాదం అనేది ఒక సమిష్టి ఆలోచన, ఒక సమిష్టి వ్యక్తీకరణ, అదొక విలువ. జాతీయ అనే భావన ఒక విలువ. కానీ భారతదేశంలో ఇది విలువగా ఉందా? ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ భారత జాతి అనే భావంతో మిళితం కాగలుగుతున్నారా? ఆలోచించినప్పుడు ఇది ఇవాళ మతానికి పర్యాపదంగా మారిపోయింది. జాతి అంటే, జాతీయవాదం అంటే వైదిక మతానికి పర్యాయపదంగా మారింది. జాతీయవాదం అంటే బ్రాహ్మణ మతానికి పర్యాయపదంగా మారింది. కనుక జాతీయవాదం అంటే విభజన రాజకీయాలే ఈ దేశంలో ఈనాడు. ముస్లింలు లోపలి శత్రువులని, కమ్యూనిస్టులు బయటి శత్రువులని ఈ దేశంలో ఇద్దరు శత్రువులను ప్రకటించాడు గోల్వాల్కర్. బంచ్ ఆఫ్ థాట్ అనే పుస్తకంలో ఇద్దరిని శత్రువులు ప్రకటించాడు. మొదటి శత్రువులు ముస్లింలు, వాళ్ళు మన అంతర్గత శత్రువులు. రెండో శత్రువులు కమ్యూనిస్టులు, వాళ్ళు బయట నుంచి వచ్చిన సిద్ధాంతం శత్రువులు. ఇవాళ జాతీయవాదం ఏం మాట్లాడుతుందంటే అంతర్గత శత్రువుల్ని, బహిర్గత శత్రువును, ఇద్దరు శత్రువులను ప్రకటించి ఆ శత్రువుల మీద యుద్ధానికి బయలుదేరింది. యుద్ధానికి బయలుదేరి జాతీయవాదం అనేది ఒకానొక సందర్భంలో, ఒక రాజకీయ సందర్భంలో అదొక వలస వ్యతిరేక పోరాట విలువ. ఒక గాంధీ, ఒక భగత్ సింగ్, ఒక సుభాష్ చంద్రబోస్, ఒక కొమరం భీం, ఒక అల్లూరి సీతారామరాజు, ఇదొక విలువ. ఈ దేశం కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగిన వలసవాద వ్యతిరేక పోరాటంలో జాతీయవాదం ఒక విలువ. కానీ ఆ విలువ అదొక వైవిధ్య భరితమైన వేడుక, వైవిధ్య భరితమైన పండుగ. అట్లాంటి వైవిధ్యాన్ని, భిన్నత్వ భావంలో నుంచి వచ్చిన జాతీయవాదాన్ని కూని చేసి ఆ జాతీయవాదాన్ని ఇవాళ ఒక వ్యతిరేకమైన భావంగా రూపొందించి సమాజం మీదికి ఏకరూపతతో దండెత్తడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
భిన్నమైన ఆలోచనలు కలిగిన వారు, భిన్నమైన అస్తిత్వం కలిగిన వారు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న క్రమంలో ఏకమైనప్పుడు అదొక విలువ. కానీ అదే విలువను అదొక బూతు పదంగా మార్చి, దాన్ని ఒక ఆధిపత్య రూపంగా మార్చి ఇవాళ సమాజం మీద దాడి చేయడానికి ఏకరూపంతో ముందుకొస్తున్నారు. ఒకే దేశం, ఒకే మార్కెట్, ఒకే దేశం, ఒకే భాష, ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే దేశం, ఒకే పన్ను, ఒకే దేశం, ఒకే మతం. ఇది వారి ఆలోచన. కనుక జాతీయవాదం అంటే, సాంస్కృతిక జాతీయవాదం అంటే గతాన్ని కీర్తించటం. ఈ గతాన్ని కీర్తించడం ఎంతవరకు వచ్చిందో నేను తర్వాత ప్రస్తావిస్తాను. జాతీయవాదం అంటే నిరంకుశత్వాన్ని పోషించటం, నిరంకుశత్వాన్ని నిలబెట్టటం. జాతీయవాదం అంటే ఉన్మాదాన్ని ప్రోత్సహించటం. జాతీయవాదం అంటే మతము, భాష, వైవిధ్యం, సమాఖ్య, లౌకికవాదం, సమానత్వం, స్వేచ్ఛ లాంటి బహుళ అస్తిత్వ పదాలని నిరాకరించి ఒకే రకమైన సాంస్కృతిక జాతీయవాదంగా మన మీదికి దాడి చేయటం. సాంస్కృతిక జాతీయవాదం అంటే మొట్టమొదలు అది భారతదేశ రాజ్యాంగం మీద దాడి చేస్తుంది. ఎందుకంటే భారతదేశ రాజ్యాంగం we the people of ఇండియాని మొదలై భారతదేశ పౌరులమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సార్వభౌమ గణతంత్ర లౌకిక సామ్యవాద రాజ్యంగా గుర్తిస్తున్నాము.